Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. ఈ రోజున మీ పరువు, మీ పేరు గంగలో కలిసిపోతుంది. ఒక వాస్తవ పరిస్థితి ఇదంతా కలగచేస్తుంది. మీ యొక్క పరిస్థితిలో మార్పు రావడానికి కారణం ఇదే గోచారం. గోచార స్థితిగతుల వల్ల ఇలా జరగబోతుంది. ఈ రోజు కలిగే శుభ అశుభాలు ఏమిటి, పరువు పోయే ఆ యొక్క కీలక పరిస్థితులు ఏమిటి, ఏం జరగబోతుందో, ఎవరి ద్వారా ఇటువంటి ఫలితం కలగబోతుందో అన్ని వివరాలు వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు కుబేరులు అయ్యే యోగం ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది. కానీ ఎదుటి వారిని గుడ్డిగా నమ్మడం, ఎదుటి వారికి కొన్ని నిర్ణయాలు అప్పచెప్పడం, ఇలాంటి చిన్న చిన్న తప్పిదాలు వీరికి ఫలితాలు రాకుండా అడ్డుకుంటున్నాయి. ఈ రాశి వారికి తక్కువగా అవకాశాలు వస్తున్నాయి. కానీ వచ్చిన ప్రతి అవకాశం కూడా వీరిని జీవితంలో గొప్ప స్థానానికి తీసుకువెళ్లే అవకాశంగా మారుతుంది. కానీ కొన్ని అవకాశాలను వీరే చేజేతులారా జారవిడుచుకుంటున్నారు. ఈ రాశి వారికి చూస్తే కార్యరంగంలో దూకుడు తత్వం ఉంటుంది. కార్యదీక్షత, దక్షత ఉంటుంది. ఏ పని మొదలు పెట్టినా మంచి చెడు ఆలోచించే శక్తి ఉంటుంది. తొందరపాటు నిర్ణయం ఈ రోజు అస్సలు పనికిరాదు. కుటుంబం విషయంలో, స్నేహితుల విషయంలో ఈ రోజు ఆచితూచి అడుగులు వేయండి. ఏ విషయమైనా అది ఎంత చిన్నదైనా ఏ విషయమైనా అది ఎంత చిన్నదైనా కూలంకషంగా చర్చించండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక ఈ రోజున ఈ రాశి వారి యొక్క పేరు మర్యాదలకు భంగం కలిగే పరిస్థితి ఇది. పరువు పోయే పరిస్థితి ఉంది. ఈ రాశి వారికి సంబంధించి తెలిసి తెలియని ఒక అపరిచిత వ్యక్తి ద్వారా వీరికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇందులకు గాను వీరైతే కోపంలో ఏమేమో మాటలు మాట్లాడేస్తారు. వీరు ఉన్న స్థానాన్ని అస్సలు గమనించుకోరు. అటువంటి కోపాన్ని తెప్పించే మాటల సంభాషణ ఎదుటి వారికి వీరికి మధ్య జరుగుతుంది. ఈ కారణం చేతే వీరికైతే గనక పరువు పోయే పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీ మాటల సంభాషణ ఎదుటి వారికి మీకు మధ్య జరుగుతుంది. ఈ కారణం చేత వీరికైతే పరువు పోయే పరిస్థితులు గోచరిస్తున్నాయి. వారి యొక్క మాట తీరు మీకు కోపం తెస్తుంది. కోపంతో ఊగిపోతారు. ఇక మాటలకు అద్దు అదుపు లేనట్లు ఇష్టానుసారంగా మాట్లాడతారు. కానీ అవతల వ్యక్తులది ఎంత తప్పని ఎదుటి వారికి తెలియదు.
ఇది ఫోన్ కాల్లో జరుగుతున్న సంభాషణ కాబట్టి వీరి మాట తీరును బట్టి చుట్టూ ఉన్న వారు వీరిని తప్పుగా భావిస్తారు. కానీ ఈ యొక్క రాశి వారికి ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పొచ్చు. ఈ యొక్క రాశి వారికి సంబంధించి వ్యాపార రంగంలో నూతనమైన వ్యక్తుల పరిచయం కారణంగా తెలిసి తెలియకుండా హామీలు ఉండడం కారణంగా వీరికైతే పరువుకి భంగం కలిగించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాల్లో ఎవరికి పడితే వారికి వీరైతే సహాయకరంగా ఉండకూడదని ఎప్పటికీ తెలుసుకోలేకపోతున్నారు. వీరైతే ఇప్పుడు ఇబ్బందుల్లో పడతారు. ఈ పరిస్థితి కారణంగా పరువు పోయేటటువంటి, మాట పోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు ఉన్న మీ మీ రంగాల్లో నూతన వ్యక్తుల పరిచయం కూడా జరగవచ్చు. వీరి ద్వారా కూడా ఒక కొత్త మలుపుని అయితే చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. కొంతమంది వ్యక్తులు వీరికి సహాయకులుగా అండగా నిలబడతారు. ఆర్థిక అంశాల్లో ఇబ్బంది ఎదురైనప్పుడు తప్పనిసరిగా వీరికి సహాయం అందుతుంది. కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోండి. కుటుంబంలో ఆరోగ్య సమస్య ఏర్పడుతుంది. ధనం ఖర్చు అయ్యే పరిస్థితి రావచ్చు. దూర ప్రాంత ప్రయాణం మీ మీ పరిస్థితి బట్టి ప్లాన్ చేసుకోవచ్చు. సంతానం విషయంలో నిర్ణయాలు సవ్యంగా ఉంటాయని చెప్పొచ్చు. ఈ రాశి వారు ఈ విషయంగా ఈ రోజు బాధపడొద్దు. నిత్యం శివారాధన చక్కటి ఫలితాలిస్తుంది.